ఇంకొకటి మీ గురించి తెలుసుకుంటున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏం తెలిసిందంటే, మీరు ఇక్కడ చూస్తే రాములవారి ఫోటో ఉంది, కానీ మీ అమ్మగారు క్రైస్తవం వైపు ఆకర్షితులయ్యారని విన్నాము. అసలు ఎలా జరిగింది అది?
మాది చిన్న రైతు కుటుంబం అయినా కూడా మా ఇంట్లో ఒక రూమ్ ఉండేది, ప్రత్యేకం ఒక గది, దేవీ దేవతల ఫోటోలు అన్నీ ఉండేవి.
ఓ
మా అమ్మ మంచి దైవభక్తురాలు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో
అయితే ఆవిడ మా చెల్లెలు పుట్టినప్పుడు ఆవిడకి పార్శ్వపు నొప్పి, తలనొప్పి వచ్చింది. సో ఊళ్ళో ఏం వైద్యం ఉండదు, వీళ్ళకి దూరం వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఆర్థిక స్తోమత లేదు, అట్లా బాధపడుతూ ఉండేది.
స్తోమత
ఒక రోజున గాజులు అమ్ముకునే అతను వచ్చి మా అమ్మ బాధపడటం చూసి వెళ్ళి పోయి అతని భార్యకి చెప్పాడు. అతని భార్య అప్పటికే క్రిస్టియన్ అయింది. ఆవిడొచ్చి మా అమ్మనే యేసుప్రభుని నమ్ముకో, ఒక తలనొప్పి పోతుందంటే, సో అట్లా ఈవిడ అట్లా మొదలైంది.
తగ్గిపోద్ది.
సో ఎప్పుడైతే యేసుప్రభు ఫోటో మొదలొచ్చిందో ఇంట్లో దేవీ దేవతల ఫోటోలన్నీ బయటకు వెళ్ళిపోయినాయి.
<laughs> సార్ నిజంగా అంటే యేసు ప్రభుని నమ్ముకున్నాక మీ అమ్మగారి తలనొప్పి తగ్గిపోయిందా?
అదంతా భ్రమ. ఎందుకంటే ఏదైనా మనం మనసులో ఆ బాధలో మనసు అటు వెళ్ళిపోతే, ఇది మనం ఒక ఎవలోకి వెళ్ళాం, ఆవిడ యేసుప్రభు ఎవలోకి వెళ్ళింది, లేదా ఇంకో పని ఎవలోకి వెళ్ళాం, అప్పుడు ఆటోమేటిక్గా పోతాయి.
హ్మ్.
మానసికంగా స్ట్రాంగ్గా లేని వాళ్ళకి ఈ పని ఇవన్నీ పనిచేస్తాయి.